Hi friends, welcome to Telugu Study Circle YouTube channel and Telugu Study Circle online classes and offline classes. Dear friends, చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదు డిఎస్సి ఒక విజేత స్వయాన ఇంటికి వచ్చి సతీ సమేతంగా వచ్చి నన్ను కలవడం చాలా హ్యాపీగా ఉంది. తక్కువ దూరం కాదు, శ్రీకాకుళం. శ్రీకాకుళం నుంచి ఇంకా పాతపట్నం. మీకు ఆల్రెడీ మన విజేతల పరిచయంలో మధ్య శైలజ కోసం మీకు పరిచయం చేస్తున్నాను. విజ- వి- శ్రీకాకుళం నుంచి ఆ మేడం గారు అలాగే వాళ్ళ హస్బెండ్ ఇద్దరు నన్ను ప్రత్యేక ప్రత్యేకించి కలవడానికి విజయనగరం వచ్చున్నారు. మన స్టూడియోలో ఉన్నారు. Welcome sir, madam, thank you, thank you so much. ఇద్దరికి కూడా welcome Telugu study circle తరఫున. కంగ్రాచులేషన్స్.
You sir.
గతంలో ఆ, చాలా హ్యాపీ మూమెంట్ ఏంటంటే మనం టెస్టులు పెట్టినప్పుడు పెన్న తీసుకోవడానికి వచ్చేవారు. అప్పుడు ఒక మాట చెప్పాను, మేడం మీకు జాబ్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా నా ఆ, నా నుంచి ఏదైనా గిఫ్ట్ తీసుకోవాలని స- చెప్పాను. అయితే నేను ఇంకా మీ మీరు నాకు గిఫ్ట్ ఇస్తాను తప్ప ఆ, మన సక్సెస్ మీట్లో మరలా మనం కలుద్దాం. అయితే మేడం గారి విజయం వెనకాల ఖచ్చితంగా ప్రతి స్త్రీ వెనకాల ఒక పురుషుడు ఉంటాడు. ఖచ్చితంగా తన భర్త ఎంతో ప్రోత్సహించారు. ఎందుకంటే నాకు ఫోన్ కాల్లో కూడా ఆయన ఆ, ఉన్నారు. Thank you, thank you so much, congratulations, God bless అమ్మ.
Thank you sir.
ఖచ్చితంగా thank you sir, thank you sir, thank you so much.
Thank you sir.
చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నాకు తెలిసి ఆ, సార్ నాకు ఫోన్ చేశారు ముందు, ఒక మనం కోచింగ్ ఇంకా స్టార్ట్ అవుతుండగా ఒక టూ డేస్ త్రీ డేస్ ముందు ఫోన్ చేశారు. చాలామంది ఫోన్లు చేస్తారు కానీ పంపించరు. కానీ ఫోన్ చేసిన వెంటనే మరుసటి రోజే తీసుకొచ్చి జాయిన్ చేశారు. హాస్టల్లో జాయిన్ అయ్యారు. నాకు తెలిసి నాకు బాగా గుర్తుంది. ఎందుకంటే టెక్స్ట్ బుక్ కంబైన్డ్ క్లాస్ ఒకటి మనం మ్, టీచర్స్ అకాడమీలో పెట్టినప్పుడు అప్పుడు ఆ, మేడం గారు జూలై ఒకటిన జాయిన్ అయినట్టుగా గుర్తుంది, రెండు వేల ఇరవై ఆ, ఐదు. అప్పటి నుంచి కూడా నిరంతరం క్లాసులు వింటూ, మరీ ముఖ్యంగా ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ రాస్తూ, చివరి వరకు డివిజన్ టెస్ట్ రాస్తూ, ప్రతి డివిజన్ టెస్ట్లో కూడా టాప్ ఫైవ్ ర్యాంక్ సాధించినప్పుడు సార్ మధ్యలో ఒకసారి నాకు కాల్ చేశారు వాళ్ళ హస్బెండ్. చేస్తే నేను వన్ మంత్ తర్వాత వెంటనే ఆయనకు హామీ ఇచ్చా, ఖచ్చితంగా మేడం గారికి అయితే మీరు చెప్పొద్దు సార్, కానీ పోటీలో ఉంటారు, వందకు వంద శాతం ఖచ్చితంగా ఆమె విజేతగా నిలుస్తారని నేను చెప్పాను. మరి ఆ, సార్ రెండు విషయాలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా నా భార్య యొక్క డిఎస్సి విజయంలో ముఖ్య పాత్ర వహించినటువంటి తెలుగు స్టడీ సర్కిల్ యాజమాన్యానికి, గౌరీ శంకర్ సార్కి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అయితే మా మేడం గారు యాక్చువల్గా డైట్ సెట్ చేసి D S C two thousand eighteen కూడా రాశారు. అయితే దురదృష్టవశాత్తు అప్పుడు విజయం సాధించలేదు. ఆ తర్వాత మా ప్లాన్ అనేది మారింది. ఆ తర్వాత టీపీటీ తెలుగు పండిట్ కోర్సు చేయించి ఆ తర్వాత డిఎస్సికి ప్రిపరేషన్ చేస్తున్న సమయంలో ఎలా ప్రిపేర్ అయితే బాగుంటుంది అని ఆలోచిస్తే, ముందుగా విజయనగరంలో తెలుగు స్టడీ సర్కిల్ అనేది ఒకటి ఉంది. ఆ ఇన్స్టిట్యూట్ అయితే మేడం గారికి ప్రిపరేషన్ చేయించడంలో చాలా చక్కగా ఉపయోగపడుతుందని అందరూ చెప్పడంతో మేము గౌరీశంకర్ సార్కి ఫోన్ చేశాను. సార్, మా మేడం గారు మీ ఇన్స్టిట్యూట్లో చేరాలనుకుంటున్నారు అంటే, సార్ తప్పనిసరిగా చేర్పించండి, మా వంతు ప్రయత్నం అంటే హండ్రెడ్ పర్సంటేజ్ రిజల్ట్ అనేది మీకు ఇస్తామని భరోసా ఇచ్చి ఆవిడ్ని ప్రోత్సహించారు. ఆ ప్రోత్సాహంతోనే ప్రతి గ్రాండ్ టెస్ట్లో కానీ ప్రతి టెస్ట్లో కానీ టాప్లో ఉండేవారు. ఆ టాప్లో ఉండే ప్రతి విద్యార్థిని కూడా ప్రోత్సహిస్తూ డిఎస్సి విజయానికి చేరువ చేశారు మన గౌరీశంకర్ సారు. అలాగే తెలుగు స్టడీ సర్కిల్ ఫ్యాకల్టీ అందరూ కూడా సహకరించారు. ఆ విధంగా రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలో తెలుగు విభాగంలో శ్రీకాకుళం జిల్లా విమెన్ కేటగిరీలో మొదటి ర్యాంకు సాధించారు. ఈ విజయానికి కారణమైనటువంటి తెలుగు స్టడీ సర్కిల్ యాజమాన్యానికి, గౌరీశంకర్ సార్కి మా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం sir.
Thank you, thank you sir, thank you, thank you sir.
Thank you sir.
అంటే ర్యాంక్ సాధించిన మేడం గారు.
అందరికీ నమస్కారం. నా పేరు శైలజ. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మాది. నేను శ్రీకాకుళం జిల్లాలో ఉమెన్ కేటగిరీలో ఫస్ట్ ర్యాంక్ సాధించాను. అలాగే ఓవరాల్గా ఫిఫ్త్ ర్యాంక్ సాధించాను. దీని అంతటికీ ముఖ్య కారణమైనటువంటి మా హస్బెండ్కి హృదయపూర్వక ధన్యవాదములు. ఎందుకంటే వాళ్ళు బయటికి పంపించుకుంటేనే మన ఏ ఇన్స్టిట్యూట్ ఉండదు, మన స్టడీ పరంగా ఇంకేమీ ఉండదు. అలాగే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు. ఇంకా బయటికి వచ్చాను, ఇంకా తెలుగు స్టడీ సర్కిల్లో జాయిన్ అయ్యాను. అయినప్పటి నుంచి ప్రతి మూమెంట్ నేను ఎలా చదువుతున్నాను అనేది గౌరీశంకర్ సార్ నా వెన్నంటూ ఉంటూ ప్రతిదీ కూడా నాకు బాగా ఎంకరేజ్ చేశారు. నేను ఇదివరకు డిఎస్సి తెల్ తెలుగు స్కూల్ అసిస్టెంట్ అంటూ ఏం రాయలేదు. ఎలా బిట్స్ ఉంటాయనే ఒక మోడల్ పేపర్ కూడా నేనేం చూసుకోలేదు. అతని క్లాసెస్ మరియు అతని ఎగ్జామ్స్ నాకు చాలా బాగా యూజ్ అయ్యాయి. ప్రాక్టీస్ పేపర్ కూడా నేను చేయకుండా డిఎస్సికి వెళ్ళి ఆ ఎయిటీ మార్క్స్కి డిఎస్సి పేపర్లో సెవెంటీ మార్క్స్ నాకు వచ్చాయంటే అదంతా గౌరీ సార్, శంకర్ సార్ ఎగ్జామ్స్ మరియు అతని ప్రోత్సాహం మరియు తెలుగు స్టడీ సర్కిల్ సిబ్బంది అందరికి కూడా ధన్యవాదం తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా నేను మోడల్ పేపర్ ఏం కూడా ప్రాక్టీస్ చేయకుండా ఆ ఎగ్జామ్స్ మాత్రం నాకు చాలా చాలా యూజ్ అయ్యాయి. నెక్స్ట్ అతను క్లాస్ చెప్పేటప్పుడు ఏదో క్లాస్ చెప్తామని కాకుండా బిట్టు ఏ ఏరియా నుండి వస్తుంది, అక్కడ బిట్ ఎలా ఫ్రేమ్ అవుతుంది, ఆ కన్ఫ్యూజ్ అయ్యే ఏరియాస్ ఏవనేవి అతను బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నాకైతే ప్రతి ఎగ్జామ్ కూడాను, ప్రతి బిట్ ఫ్రేమింగ్, ప్రతి గ్రాండ్ టెస్ట్ కూడాను నేను ఒక్కొక్కటి తెలుసుకునేదాన్ని అనమాట. ఇలా ఈ విధంగా బిట్ వస్తుందా అని. అలా గౌరీశంకర్ సార్ మాత్రం ఆ విధంగా బిట్స్ ఫ్రేమ్ బిట్స్ ఫ్రేమింగ్ చేసేవాళ్ళు. నాకైతే సార్ ఎగ్జామ్స్ మరియు ఆ ఇన్స్టిట్యూట్ నా చాలా యూజ్ అయ్యాయి. ఈ ఫస్ట్ ర్యాంక్ రావడానికి కారణం తెలుగు స్టడీ సర్కిల్ మరియు తెలుగు స్టడీ స్టడీ సర్కిల్ సిబ్బంది, అలాగే గౌరీశంకర్ సార్. మీకు ఎప్పటికీ మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎప్పటికీ రుణపడి ఉంటాను సార్.